తెనాలి డబుల్ హార్స్ రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
పట్టణంలో ఏ ప్రధాన వీధి తీసుకున్నా కూడా మనకి ఎక్కువగా కనబడుతున్నాయి ఆవులు. శివాజీ చౌక్ వంటి సెంటర్స్లో అయితే అవి దాదాపుగా 7 నుంచి 8 వరకు నడి రోడ్డు మీద పడుకుంటూ ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తున్నాయి. వాటి యజమానులు పగలంతా కూడా వాటిని వదిలేస్తూ రాత్రి 10 తర్వాత వారి వారి స్వస్థలాలకు తీసుకెళ్తున్నారు. అంతేకాకుండా తెనాలి పట్టణంలో ఏ వీధిలో చూసినా కూడా అధికంగా కుక్కల సంఖ్య కనబడుతోంది. దీంతో జనం భయభ్రాంతులకు గురవుతున్నారు. మరి ఈ ఆవులు కుక్కలకు సంబంధించిన అంశాలకు సంబంధించి తెనాలి మున్సిపల్ ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ మొవ్వా యేసుబాబు ఏమంటున్నారో మీరు వినండి.
అందరికీ నమస్కారం. నేను మీ mhoని మాట్లాడుతున్నాను. మన పట్టణంలో ప్రజెంట్ బాగా ఆవుల సమస్య, కుక్కల సమస్య ఉన్నది. ఈ ఆవుల సమస్యకి మనం ఆవుల యజమానులందరికీ మనం ఒక హెచ్చరిక లాగా చెప్తున్నాము. మీ పరిధిలో మీ ఆవులు మీ ఎక్కడైతే ఉన్నాయో వాటిని మీరు దగ్గర ఒక కొట్టంలో కట్టివేసి మేపుకోండి, రోడ్ల మీదకు వదలొద్దు. లేని ఎడల మేము వాటిని పట్టేసి శ్రీశైలం గోశాలకు కానీ అలా పట్టేస్తాము, పంపించేస్తాము. సో ఇదందరూ మీరు గమనించి జాగ్రత్త పడాల్సిందిగా మీకు విన్నవించుతున్నాను. అదేవిధంగా కుక్కల సమస్య కూడా చాలా చోట్ల కుక్కల సమస్య బాగా ఉన్నదని మా దృష్టికి కూడా రోజు కంప్లైంట్లు వస్తున్నాయి. వాటికి సంబంధించి ఒక మనకి మన హయ్యర్ అథారిటీస్ నుంచి ఆర్డర్స్ వచ్చాయి, ఒక కమిటీ వేస్తున్నాము. వాటిని ఏం చేయాలనేది నిర్ణయించి తొందరలో ఆ కుక్కల సమస్య కూడా తీరుస్తామని చెప్పి మీకు మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.